సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభము కలుగునుగాక. ఒక్క మాట, వ్యక్తిగత జీవితములో ఈ పని జరిగితే బాగుండు అని నువ్వు అనుకున్నట్లయితే ఆ పనులు జరగటానికి నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళవచ్చు. ఆ పనుల గురించి మనుషులను అడిగి ఉండవచ్చు, వారు చేస్తామని చెప్పి ఉండవచ్చు. కానీ నీకొక అనుమానం, ఆ పనులు ఆ మనుషుడు చేస్తాడా లేదా అనే నమ్మకము కుదరని స్థితి నీకుండొచ్చు. ఆ మనుష్యుడు ఆ మాట నిలబెట్టుకుంటాడా లేదా అనే ఒక సందేహము నీలో ఉండవచ్చు. ఆ మనుషుడు ఆ పని చేసే వరకు నీకు నమ్మకము లేకుండా ఉండవచ్చు. అయితే మన కుటుంబాలకు, మన వ్యక్తిగతమైన జీవితానికి సర్వశక్తిమంతుడైన దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు మాట ఇస్తే ఆయన పొరపాటున కూడా మాట తప్పడు. ఆయన మాట తప్పని దేవుడు, ఆయన సృష్టికర్త. ఆయన మాట ఇస్తే ఖచ్చితముగా ఆ మాటను నెరవేరుస్తాడు. ఆయన రోషము కలిగిన దేవుడు. ఆయన అన్న మాట, నేను నిన్ను స్వస్థపరచు యెహోవా. ఇది ఆయన చెప్పిన మాట. నీరు కట్టిన తోట వలె ఉంటావు అని ఆయన చెప్పిన మాటే. ఉద్యానవనమును నేను కాపాడుతానన్నాడు. అంటే మన జీవితాన్ని, ఆత్మను, ప్రాణాన్ని భద్రం చేస్తానని మాట ఇచ్చిన దేవుడు. ఆయన పరిశుద్ధుడు. నేను నీకు సమాధానాన్ని కలుగు చేస్తానని ఆయన మాట ఇచ్చాడు. ఖచ్చితముగా దేవుడు ఆయన మాటను నెరవేర్చే దేవుడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు అంగీకరించాలి. అబ్రహాముతో మాట ఇచ్చిన దేవుడు సమయోచితమైన సమయ సమయంలో ఇస్సాకునిచ్చాడు. ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేనులో కూడా యాకోబుతో మాట ఇచ్చాడు, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తానని. ఆశీర్వదించే వరకు నీ చెయ్యి విడవనని మాట ఇచ్చిన దేవుడు. ఆయన మాట సున్నాయినను పొల్లైనను గతించిపోదు. ఈ ఉదయకాల సన్నిధిలో సహోదరి సహోదరుడా, మనకు ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీరు కట్టిన తోట వలె నిన్ను నేను ఫలింపచేస్తానని, స్వస్థపరుస్తానని, ఆరోగ్యాన్ని, సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తాడని. ఆయన మాట తప్పక నెరవేర్చబడుతుంది. విశ్వసించు, ఆయన మాటను నీ హృదయంలో తీసుకో. దేవుడు ఈ వాగ్దానాలన్నీ యేసు నామములో మన కుటుంబాలపై, మన వ్యక్తిగత జీవితంపై స్థిరపరచబడునుగాక. ఆమేన్. రండి, మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, మా పరమ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానపతి, నీ బంగారు పాదములకు ఎనలేని స్తుతులు స్తోత్రాలను సమర్పిస్తున్నామయ్యా. రాత్రంతయు మీ ఉచితమైన ప్రేమలో కాచి కాపాడి నాయన మాకు జీవాన్ని ఇచ్చి ఈ రోజును మాకు అనుగ్రహించినందుకు నీ బంగారు పాదములకు మరొకసారి వందనాలు స్తోత్రాలను చెల్లిస్తున్నాను. అయ్యా, మాకంటే ఘనులైన వారు, శ్రేష్టమైన వారు, భక్తిపరులు ఈరోజు చూడలేకపోయారు. మాకైతే ప్రభు ఈ రోజంతా ఈరోజు ఆశీర్వాదకరమైన రోజుగా మాకు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా మా బిడ్డలు చేస్తున్న పని పాటల్లో ప్రభువా మీ సహాయాన్ని వేడుకుంటున్నామయ్యా. అయ్యా, మీ దూతలను అయా మాకు సహాయం చేయడానికి అయా పరమందుండి ప్రభు పంపిస్తున్నందుకు నీకు వందనాలు. ఈరోజు తండ్రి నాయన నీకు మహిమార్థముగా మేము జీవించలాగున, సాక్షులుగా, సువార్త పత్రికలుగా మేము ఉండులాగున మాకు సహాయం చేయండి.
అయా ఆత్మదేవా నీకు స్తుతులు, పరిశుద్ధాత్మదేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయా ఈ ఉదయకాల సన్నిధిలో మేమందరం మీ బంగారు పాదముల దగ్గర నీ కృపాసనము దగ్గరికి వచ్చి ఉన్నామయ్యా. ఈరోజు మా బిడ్డలు తలపెట్టిన కార్యక్రమాలన్నిటినీ, పనులన్నిటిలో ప్రభు జయాన్ని అనుగ్రహించండి. అయ్యా అది కంప్లీట్ చేసే కృపను అనుగ్రహించండి. అయ్యా ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, అయా తండ్రి చిన్న చిన్న పనులు చేస్తున్న కష్టజీవులను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారితో పాటు ప్రభు మీ దేవదూతలను నడిపించండి అయ్యా. వారి పనుల్లో ప్రభు సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఏ ప్రమాదము కానీ, ఏ కీడు కానీ, ఏ ఉపద్రవం కానీ బిడ్డలకు రాకుండా సహాయం చేయండి. శరీర ప్రాణాత్మలను ప్రభు నీ పరిశుద్ధాత్మ శక్తితో కప్పుచున్నానయ్యా, సహాయం చేయండి. ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మంచి జాబ్ అనుగ్రహించండి. ఆశ్చర్యకరుడు నీ కొందనాలు. అయా హాస్పిటలైజేషన్ అయిన బిడ్డలను దర్శించండి ప్రభు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఈరోజు అయ్యా బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తున్నా. అయ్యా నీ నామాన్ని ప్రభు నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచండి అయ్యా. నీ వాక్యముతో మా హృదయాన్ని నింపండి. వాక్యానుసారంగా బ్రతికే జీవితాన్ని మా అందరికి అనుగ్రహించండి. మీ ఆజ్ఞకి లోబడే కృపను అనుగ్రహించండి అయ్యా, సహాయం చేయండి. సాతాను అంధకార క్రియలను యేసునామములో దూరపరుస్తున్నానయ్యా. అయ్యా తండ్రి నీ కొందనాలు. ఒంటరిగా ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, వారిని కాపుదల దయచేయండి ప్రభు. ఒంటరిగా ఇంటిల్లో ఉంటున్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మా గృహిణులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రభు వారు ప్రార్థనా విజ్ఞాపనలు, నీ వాక్య ధ్యానములో అయ్యా వాక్యం చదువుటలో నిమగ్నమయ్యే కృపను బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డలు చేస్తున్న పని పాటల్లో అయ్యా వారు నిన్ను స్మరించుకుంటారు. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు ప్రభు అయ్యా ఏ విధంగా నిన్ను ఘనపరుస్తూ మహింపరుస్తూ అయ్యా ఉన్నారో ఆ విధంగా మీరు సహాయం చేయండి. హెబ్రీ స్త్రీలు ప్రభు చురుకుగా ఉంటారు తండ్రి, నా బిడ్డలు చురుకుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. గొప్ప దేవానికి కొందనాలు. సోమరితన బిడ్డలోంచి తీసేయండి ప్రభు. సోమరులు ప్రభు పరలోక రాజ్యానికి చేరరు. కష్టపడి పని చేస్తే ప్రభు ఆ భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈరోజు నూతన అవకాశాలను బిడ్డలకు కలుగుచే ఎవరైతే ప్రభు నాయన వివాహ దినము జరుపుకుంటున్నారో వారిని బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబ వ్యవస్థను ఇంకా శుద్ధ ప్రభు పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండి, వృద్ధి చెందించండి. వారి మధ్య నీ సంతోషం సమాధానం ఉంచమని వేడుకుంటున్నాను. సంవత్సరం అంతా నీ కాపుదల దయచే. బర్త్డే జరుపుకున్న బిడ్డను జ్ఞాపకం చేసుకో. మరొక దయా కిరీటం ఇచ్చినందుకు నీకు వందనాలు. నీ సేవకునిగా వారందరినీ బ్లెస్ చేస్తున్నాను అయా తండ్రి. సంవత్సరం అంతా నీ క్షేమాన్ని, నీ కృపను బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డల జీవితాల్లో మీ కార్యం జరిగించండి, సఫలం చేయమని, సమృద్ధితో నింపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా తండ్రి, అయ్యా నీ రాజ్యాన్ని, నీ నీతిని ఎదిగే కృప అనుగ్రహించండి. అయ్యా నీ రాకడ సమయానికి మేమందరం సిద్ధపడే కృప దయచేయండి. సిద్ధపడే కన్యకల వలె మమ్మల్ని ప్రభు ఆయుత్తపరచమని, సహాయం చేయమని అడుగు అడుగుచున్నానయ్యా. తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించండి. మా సాక్ష్యాలు మేము కాపాడుకునే కృప దయచేయండి. శరీర క్రియలను యేసునామములో లయపరుస్తున్నాను. రోజు బిడ్డలందరూ ఆత్మతో నడిచే కృప అనుగ్రహించమని, నిశ్చితమైతే మళ్ళీ సాయంత్రం మేమందరూ నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృప మా అందరికి అనుగ్రహించు. ఈ ఉదయకాల సన్నిధిలో ప్రభు నీ సమ్ముఖమందు నాతో పాటు ఏకీభవించి ఎంతమంది ప్రార్థనలో అయ్యా పాల్గొంటున్నారు, వారి అక్కరలను తీర్చండి, వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభు. వారి కన్నీరు తుడిచండి. ఆ కృంగుబాటు లేవనాన్ని ప్రభు, కృంగిపోయిన తనాన్ని లేవనెత్తండి ప్రభు. స్థిరపరిచి బలపరచండి, ధైర్యపరచండి ప్రభు. అధైర్యపరిచి ఆత్మీయనామములో గాదిస్తున్నానయ్యా. మీ మీద కంప్లీట్గా ఆధారపడే కృప అనుగ్రహించండి. మీరు మాట ఇచ్చిన దేవుడు ప్రభు, నెరవేర్చే దేవుడు. బిడ్డల పట్ల చేసిన వాగ్దానాలన్నిటినీ ప్రభు మరొకసారి యేసు నామములో జ్ఞాపకం చేసుకుని ఆ వాగ్దానాలను యేసు నామములో ఫలింప చేస్తున్నందుకు వందనాలు. ఈరోజు వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాను. బిడ్డల జీవితంలో ప్రభు జరిగించండి. అయ్యా కుటుంబ వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాను. ఈ సంవత్సర వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాను. అయ్యా బిడ్డల పట్ల చేసిన వాగ్దానాలన్నీ యేసు నామములో మరొకసారి స్థిరపరుస్తున్నాను. వాటన్నిటిని ఫలింపచేస్తున్నందుకు నీకే స్తుతులు చెల్లిస్తూ యేసు క్రీస్తు దివ్యనామములు అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల దీవెనలు సమృద్ధిగా మీకు కలుగు.